తెలంగాణలో మరొకసారి రుణమాఫీ ప్రక్రియ అనేటువంటిది మొదలయ్యింది. లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో మనకు ముఖ్యమంత్రి గారు అయితే ముప్పై మూడు కోట్ల రూపాయలతోనైతే ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మందికి రుణమాఫీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి ఏందయ్యా ఇప్పుడు రెండు లక్షల వరకు రుణమాఫీ అయిపోయింది, మరి రెండు లక్షల పైన రుణమాఫీ ఏమైంది? మరి ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయల రుణమాఫీ అంటారు, మళ్ళీ ఇది ఎక్కడి కదా? మరి లక్ష లోపు ఉన్నటువంటి లేనక మరి లక్ష లోపు అంటే మరి ఈ ఐదు వేల ఆరు వందల మందే మరి తెలంగాణ మొత్తంలో ఉన్నారా? అసలు మరి రెండు లక్షల పైన పరిస్థితి ఏంది, రెండు లక్షల వరకు ఏంది, మరి లక్ష వరకే కొత్తగా ఏంది, మళ్ళా ఇదేంది అని చెప్పి మీరు హైరాణ హైరాణ గాబర గాబర పడకుర్రి. దానికి సంబంధించినటువంటి వివరాల గురించే మనం వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూస్తే మరి ఎవరికి ఒక లక్ష వరకు రుణమాఫీ, మరి ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది ఎవరు వాళ్ళు, మరి వాళ్ళకే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేయాలని నిర్ణయం తీసుకుంది అనేటువంటి పూర్తి విషయాలు మీకు అయితే అర్థమైపోతాయి. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? అంతకంటే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి తెలంగాణలో రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు జరిగిందని అన్నారు. మరి మళ్ళా ఇప్పుడు కొత్తగా ఈ యొక్క లక్ష రూపాయల రుణమాఫీ ఏంది, ఇది ఎక్కడిది అని మీ ఆలోచిస్తున్నారు కదా, దాని గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం మనం. ఇక తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అయితే నేతన్నలకు భారీ శుభవార్త, ఒక్కొక్కరికి లక్ష రుణమాఫీ నిధులు విడుదల. నేతన్నలకు లక్ష వరకు రుణమాఫీ చేసేటువంటి ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయుటకే లక్ష్యంగా రేవంత్ రెడ్డి సర్కారు అడుగులు వేస్తుంది. ఇప్పటికే రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసిన ప్రభుత్వము ఇప్పుడు నేతన్నలకు కూడా ఆదుకోవాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే రేవంత్ రెడ్డి సర్కారు భారీ శుభవార్త వినిపించింది. నేతన్న రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వము ఇరవై రెండు కోట్ల రుణమాఫీ చేసే చేస్తూ రేవంత్ రెడ్డి సర్కారు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే నేతన్నలకు మనకు లక్ష వరకు అయితే రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలోని నేతన్నలకు రేవంత్ రెడ్డి సర్కార్ భారీ శుభవార్త వినిపించింది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఇప్పటికే రైతన్నలకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇప్పుడు నేతన్నల రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నేతన్నలకు సంబంధించినటువంటి రుణమాఫీ జీవోను సర్కార్ విడుదల చేసింది. ఇందులో భాగంగా రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు రుణాలు తీసుకున్నటువంటి చేనేత కార్మికులందరికీ ఇది వర్తించనుంది. కాగా ఈ మేరకు ముప్పై మూడు కోట్ల రుణమాఫీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. అయితే ఈ యొక్క రుణమాఫీ ఏది లక్ష లోపు రుణమాఫీ కూడా ఎవరికై వస్తుందా అంటే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి లోపు తీసుకున్నటువంటి నేతన్నలకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది వర్తిస్తుందట. ఈ రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి నేతన్నలకు నేను చెప్పేది ఒకటే అన్నా, ఒకవేళ మీరు కనుక ఈ యొక్క రుణమాఫీకి అర్హులుగా అనుకుంటే వెంటనే మీరు ఏదైనా ఈకేవైసీ చేయించుకోకుంటుంటే వెంటనే ఈకేవైసీలు చేయించుకోండి. ఏది మీ యొక్క ఆధార్ కార్డు కానీ, మీ బ్యాంక్ పాస్బుక్ కానీ, మీ యొక్క రేషన్ కార్డు కానీ. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, గతంలో రైతు రుణమాఫీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము ఈ కేవైసీ లేక లేకపోతే అందులో ఉన్నటువంటి మీ యొక్క Aadhaar card, bank passbook, ration కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ ఒకే రకంగా ఉండాలి. లేకపోతే మీ యొక్క డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అని చెప్పేసి మీకు రుణమాఫీ జరగకపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి నేతన్నలకు నేను చెప్పేది ఒకటే, వెంటనే మీరైతే ఈ కేవైసీ చేయించుకొని లక్ష లోపు రుణమాఫీని పొందండి. ఓ ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.